Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
విద్యను బోధించిన ఉపాధ్యాయుడు, గురువు, స్పెషల్ ఆఫీసర్ సమక్షంలో సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేయడం ఎంతో సంతోషంగా ఉందని సర్పంచ్ సయ్యద్ రఫీ అన్నారు. తనపై నమ్మకంతో గెలిపించినందుకు గ్రామ ప్రజలకు ఒక యువకుడిలా ఎల్లప్పుడూ రుణపడి ఉంటూ, ప్రజాక్షేమంకై అందుబాటులో ఉంటూ గ్రామ అభివృద్ధే తన ధ్యేయంగా పనిచేస్తానని నూతన సర్పంచ్ అన్నారు. కామారెడ్డి జిల్లా మహమ్మద్ నగర్ మండలంలోని మేజర్ గ్రామ పంచాయతీ అయిన సంగీతంలో నూతన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ సభ్యులతో గ్రామ స్పెషల్ ఆఫీసర్ ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది.
ఆ మహిళలకు చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలి. మనము ఇప్పటి వరకు ఎలక్షన్లలో ఒక యువ నాయకుడిని మనం గెలిపించుకున్నాము. గెలిపించుకున్నప్పుడు మనం అందరం కలిసి అతనికి సపోర్ట్ చేయాలా. ప్రతి ఒక్కళ్ళకు మనం మనము ఏ విధంగా ఆయనకు సపోర్ట్ చేసి గెలిపించినామో తను కూడా మన వెంట ఉంటా అన్నాడు. దానికి మనం అందరం సహకరించి ముందుకు నడిపిస్తూ ఉండాలా. ఆ నాయకుడు ఏది చెప్పిండో దానికి మన సమస్యలన్నీ తనకు చెప్పి మన పరిష్కారాలన్నీ మనం తెలియజేసుకుందాము. మన పరిష్కారం లేకుండా ప్రతి ఒక్క కార్యకర్త కూడా పార్టీ అనేది కాకుండా కార్యకర్తలందరూ కలిసి, మన గ్రామస్తులందరూ కలిసి పార్టీని పక్కకు పెట్టి కలిసికట్టుగా ఉండి ఐదు సంవత్సరాల పాలన మంచిగా జరిపించుకుందాము. మన రాజశేఖర్ రెడ్డి గారి పాలన ఏ విధంగా ఉందనో ఇప్పుడు మన రేవంత్ రెడ్డి పాలన కూడా అదే విధంగా చూసుకోవాలని అందరికీ కోరుకుంటున్నా. సమస్యలు రాకుండా చూసుకుందాము. మన గ్రామస్తులందరము గ్రామ పంచాయతీకి మంచి పేరు తెప్పిద్దాము. సింగీతం అంటే అసలు ఎంత ఆప్యాయతగా ఉంటారు అని మంచిగా నిరూపించుకుందాం. మనం మన నాయకుడికి మంచి పేరు తెప్పిద్దాము. అసలు ప్రతి ఒక్క కార్యకర్తలు మా కోసం చాలా కష్టపడి మాతో పాటు నడిచిర్రు. ఎన్ని ఉడుదుడుకులు వచ్చినప్పటికీ మా వెంట మీ వెంట మేము ఉంటాం.
మమ్మన్నార్ మండల గ్రామ పంచాయతీ సింగీతం యందు మేజర్ గ్రామ పంచాయతీ మనది. అందులో నేను కాంగ్రెస్ అభ్యర్థిగా సయ్యద్ రఫీ నేను పోటీ చేశాను. నన్ను అందరూ సహకరించి అందరూ ఏకతాటిగా నన్ను అధిక మెజార్టీతో గెలిపించినందుకు ముఖ్యంగా సింగీతం గ్రామ ప్రజల ప్రజలకు అందరికీ కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకోటి విషయం ఏంటంటే, మీరు నా పైన ఉంచుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా సహాయశక్తులతో నేను అన్ని విధాలుగా మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని, నన్ను నమ్మి ఓటు వేసి గెలిపించినందుకు ఎల్లప్పుడూ ఇరవై నాలుగు గంటలు మీ మీ చెప్పు చేతలో నడుచుకుంటూ మీ ఎలాంటి ఆపదలున్నా నేను అందులో అందుబాటులో ఉంటానని కోరుకుంటూ, మరియు ఎలాంటి విభేదాలు లేకుండా అందరూ సహకరించి నన్ను అందరూ మన గ్రామ పంచాయతీని ముందడుగుకు డెవలప్ చేసుకుందామని అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.